Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి తన నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ నామమునకి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాసులు కండి, ప్రభువుని స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిభాసులు కమ్మని మనవి చేస్తూ కొరింథీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారు వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. ప్రభు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించునుగా. తలవంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రం. తిరిగి మనకు నూతన ఉదయకాలం వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. నీ కృప, నీ కాపుదల, నీ ఆత్మ నడిపింపు ద్వారా ఈ కార్యక్రమం నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ దినం కూడా అటు రీతి నడిపించండి. పాలిబాసులై వీక్షిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని దీవెనతో నింపండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. చదువుకున్న వాక్య భాగంలో పౌలు చాలా శ్రేష్టమైన మాట, విశ్వాసులందరూ కూడా క్రీస్తును ఎరిగి ఉన్నాము అన్నాడు. ఆయనను ఎరిగి ఆయన మనస్సును తెలుసుకొని తిరిగి ఆయనకు బోధించగలిగేటువంటి ఆ శక్తివంతులైన మనుష్యులు భూమి మీద ఎవరు లేరు. విశ్వాసులు అంటే మనమంతా ఏమన్నాడు? మనమైతే అన్నాడు, క్రీస్తు మనస్సు కలిగిన వాడు. ఈ సత్యాలను ఆధారంగా పౌలు జ్ఞాపకం చేస్తూ సహస్యమైన మనుష్యులు అంటే దేవుని ఆత్మ లేనివారు, దేవుని ఆత్మ చేత నింపబడినటువంటి వారు ఏమండి, దేవుని మనస్సును ఏమాత్రం కూడా గ్రహించలేరు. ఆత్మ సంబంధం అయిన వాడు మాత్రమే దేవుని మనస్సును గ్రహిస్తాడని దీని అర్థం. కాబట్టి విశ్వాసుల యొక్క మనస్సులను కూడా ఆత్మ లేనివాడు గ్రహించలేడన్నటువంటి విషయం జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది ఎందుకంటే విశ్వాసులు ఈ లోకానికి చెందినటువంటి ఆ మనుషుల ఆలోచించడం, బ్రతకటం మానుకున్నారు.
క్రీస్తునందు విశ్వాసులుగా మిలి ఎదుగుతూ ఆయన మనస్సును ఎరిగి ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనను ఆలోచించటం, ఇహలోక సంబంధంగా దానిని ఆచరించటం, ప్రవర్తించడం మానుకున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. క్రీస్తు ద్వారా ఏమంటే దేవుని మనస్సు ఏంటో, క్రీస్తు ద్వారా దేవుని సంకల్పం ఏంటో ఆ కొంతవరకు విశ్వాసులకు అవగాహన అనేది ఇచ్చాడు దేవుడు ఉంది. అంటే ఆ క్రీస్తుకు దేవునికి తెలిసినవన్నీ కూడా ఆ విశ్వాసులకు తెలుసు అని కాదు, కానీ క్రీస్తు వారిలో ఉన్నాడు కాబట్టి, వారిలో ఆయన పని చేస్తున్నాడు కాబట్టి, వారిని ఆత్మచేత ప్రోత్సాహపరుస్తున్నాడు కాబట్టి ఆయన ఆత్మ వారిలో ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగి. ఆ ఆత్మ ద్వారా క్రీస్తు మనుషులు ఏం చేస్తారంట? లోకాన్ని విడిచిపెట్టి లోక సాంప్రదాయాలకు దూరంగా ఉండి కేవలం ఆయన మనస్సుకు ఏదైతే అనుకూలమో దానిని మాత్రమే. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి మనము అనగా విశ్వాసులు ఆ దేవుని సత్యము మూలము దగ్గర ఏమండి మూలాధారం దగ్గరే ఉన్నాయని, దేవుని సత్యానికి అనుగుణంగా ఉన్నామని, తర్వాత ఆ సత్యములో ఏ భాగమైనా కూడా వారు అర్థం చేసుకునే విధంగా ఆయన చేయగలడని దీని పరమార్థం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు కనుక ఆయనకు బోధించగలిగినటువంటి మనుష్యుడు ఎవడు కూడా లేడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమండి, క్రీస్తు రాయబారుల విషయంలో, క్రీస్తు మనుష్యుల విషయంలో, క్రీస్తు యొక్క ఆ విశ్వాసుల విషయంలో గొప్ప జ్ఞానం ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు ఏమండి వారి విషయంలో నిజమా అంటే కాదు. మరి ఎవరికి అంటే ఆధ్యాత్మిక విశ్వాసులందరి మనసులోనూ ఇది నిజమే. హల్లెలూయా. అంటే విశ్వాసులు అని పిలువబడుతున్నటువంటి ప్రతి ఒక్కరిలో క్రీస్తు మనస్సు దాగి ఉంది, నిండి ఉందన్న విషయాన్ని ఇక్కడ పౌలు జ్ఞాపకం చేస్తున్నారు. చూడండి, ఆ చదువు, గొప్ప మేధాశక్తి, మానవ జ్ఞానం మొదలైన ఆ లోక సంబంధ వాటితో దీనికి పని లేదండి. ఇది కేవలము ఆత్మ సంబంధమైనది, ఈ లోక జ్ఞానానికి మించినది కనుక వీటితో దానికి ఏమాత్రం కూడా పని లేదు. మనిషి ఆత్మకు దేవుని ఆత్మకు ఏమండి ఆ జ్ఞానాన్ని ఇవ్వడం ఇదే అత్యంత అవసరమైనటువంటి సంగతి. గమనించండి, ఈ చర్చ అంతటిలో దేవుని ఆత్మ మరియు మానవుని ఆత్మ ఆ ఆత్మకు వేరుగా ఉన్నాడనేటువంటి ఒక్కంతటిలో కనిపించే ఉపదేశం కూడా ఇదే. ఆ సత్యం అది. దేవుని ఆత్మ ఉంది, మానవుని ఆత్మ ఉంది, వేరు వేరుగా.
కనుక ఆ క్రీస్తు మనస్సు అనేది మనలో ఉంటే దేవుడు తలపెట్టినటువంటి ఆ సంకల్పం, ఆ ఆత్మ విషయాలు, ఆ ఆత్మ విషయాలకు సంబంధించిన సత్యాన్ని మనం గ్రహించగలుగుతాం. దేవుని స్తోత్రం చెప్పండి కనుక హల్లెలూయా. కనుక ఉదయకాల సమయంలో వాక్యం చెప్పినట్లుగా మనము ఎలా ఉన్నామంట? క్రీస్తు మనస్సు కలిగి ఉన్నవారు, కలిగిన వారం. కనుక ఆ క్రీస్తు మనస్సు ఎలాంటిదో పౌలు భక్తుడు చెప్తాడు ఫిలిప్పీ పత్రికలో. ఏమండి? ఆయన మనస్సు వినయమైనది, విధేయత కలిగినది, లోబడేటువంటిది. కనుక అలాంటి శ్రేష్టమైన మనస్సు మనం కలిగి అనేకులకు క్రీస్తును పరిచయం చేస్తూ ఆ మార్గాన్ని విడిచిపెట్టకుండా మనం నడుద్దాం, అనేకులు నడిపిద్దాం, ప్రభు చెంతకు చేరుద్దాం. వినాశనం నుండి విడుదల కలుగ చేయడానికి ఒక శ్రేష్ఠ మార్గాన్ని వారు ముందు ఆత్మీయ విశ్వాస యాత్రలో ముందు కొనసాగుతూ ఆత్మ దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు మనకు దీవిస్తుంగాక. తల ఉంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. నీ కృపలో, నీ కాపుదలలో, నీ సన్నిధానంలో నన్ను మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు ఇంకనూ పాలిభాషం చేస్తున్నావు. ఇంకా అనేక మంది బిడ్డలు నాయన స్పందించి పాలిభాషలో వాడికి నీ మాటలు వినడానికి, నా కొరకు కాదు, నా జ్ఞానం అనడానికి కాదు, నా మాటలు వినడానికి కాదు, కేవలం నీ మాటలు వినడానికి వారిని ప్రోత్సాహపరచండి, పురుకొల్పండి. మీరు మహిమ పొందండి, ఘనత పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి, కాపుదల సదాకాలం మనందరికీ తోడేటి నడిపించును గాక. ఆమేన్.